నమస్తే అండి. megadsc రెండు వేల ఇరవై నాలుగు అనౌన్స్ చేసినారు కదా, అందులో భాగంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్లో పోయిన సంవత్సరం పదవ తరగతి గణిత శాస్త్రం పుస్తకం నుంచి ఒక ఇంపార్టెంట్ టాపిక్ను మీతో నేను పంచుకోవాలని అనుకుంటున్నాను. అదేమంటే మనకు సెవెంత్ చాప్టర్ ఉందండి. సో రెండు చరరాశుల్లో రేఖీయ సమీకరణాల జత సెవెంత్ చాప్టర్. దాంట్లో మనకు పేజ్ నెంబర్ ఎనభైలో సరళరేఖల జతలు నిష్పత్తుల పోలిక సూచించే గ్రాఫ్ బీజగణిత వివరణ అని ఉంది. ఆ, మొత్తంగా అది త్రీ కండిషన్స్ ఉన్నాయి దాంట్లో. ఒకటి వచ్చి ఖండన రేఖలకు సంబంధించి, ఒకటి వచ్చి సమాంతర రేఖలకు సంబంధించి, ఇంకా లాస్ట్ గా ఏకీభవించే రేఖలకు సంబంధించి. ఈ కండిషన్స్ మీద మనకు ఒక అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. అట్లాంటిది ఏదో ఒకటి చూద్దాం. సో నెక్స్ట్ ఇక్కడ పేజ్ నెంబర్ ఎనభై మూడు చూస్తే దీంట్లో ప్రయత్నించండి ఉన్నాయి. మనం చూసినాయండి దీంట్లో ప్రయత్నించండి లో ఉండే ఈ నాలుగు క్వశ్చన్లు తప్పించి ఈ విధంగా పి విలువను కనుగొనము కానీ, కే విలువను కనుగొనము అని కానీ, అన్నోన్ వాల్యూస్ కనుగొనేది కానీ ఎక్సర్సైజ్ లో చూడము, ఎగ్జాంపుల్స్ లో చూడము. సో ఈ మోడల్ అటు ఈవెన్ కొత్త సిలబస్ లో టెన్త్ క్లాస్ కావచ్చు, నెక్స్ట్ డిఎస్సిలో రెండిట్లో ఇంపార్టెంట్. సో ఆ టేబుల్ ఈ మోడల్ రెండు చూసుకుంటే డిఎస్సిలో ఒక ప్రశ్న ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. సో దీనిలో భాగంగా ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది సమీకరణాల జతకు పి యొక్క ఏ విలువకు ఏకైక సంబంధం ఉంటుందో, ఏకైక సాధనం ఉంటుందో కనుగొనండి. Two x plus p y equal to minus five, three x plus three y equal to minus six. So దీన్ని సింపుల్గా ఎలా చేయొచ్చో చూద్దాం. సో మామూలుగా ఏమి ఏకైక సాధన అంటే a one by a two is not equal to b one by b two. Competitive ఎగ్జామ్లో అంతంత టైం తీసుకోలేం కాబట్టి మనము సింపుల్గా ఏం చేద్దామంటే దీనికి a one by a two కదండి, అంటే two by three, two by three not equal to p by three. ఇక్కడ హారాల్లో మూడు మూడు ఒకటే కాబట్టి క్యాన్సిల్ అయిపోతాయి. So two not equal to p. దీన్ని ఏం రాయొచ్చు, p is not equal to two అని కూడా సింపుల్ గా రాయొచ్చు.
నెక్స్ట్ రెండో చూద్దాం. రెండోది వచ్చి two x minus ky plus three equal to zero, four x plus six y minus five equal to zero సమీకరణాల జతకు కే యొక్క ఏ విలువకు అవి సమాంతరాలు అవుతాయో కనుగొనండి. సమాంతరాలు అంటే ఏమి? A one by A two equal to B one by B two not equal to C one by C two. So ఇక్కడ మనకి కే వాల్యూ ఎక్కడ ఉంది ఉంది అనే దాన్ని బట్టి మనము ప్రొసీడ్ అవ్వాలన్నమాట. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ క్వశ్చన్ కాబట్టి. సో కే వచ్చి A one by A two B one by B టూలోనే ఉంది కాబట్టి సింపుల్ ఏమయ్యచ్చు అంటే రెండో దానికి two by four equal to minus k by six. ఈ విధంగా సింపుల్ గా రాయొచ్చు అనమాట. Two one jar two two jar. So ఎంత మళ్ళీ ఇక్కడ two one jar two three jar, కాకపోతే మైనస్ కే ఉంది కాబట్టి మనం కే అని రాసుకోవాలి కాబట్టి k equal to minus three. So ఈ విధంగా సింపుల్ గా రాసే ప్రయత్నం చేయాలండి. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ కదా, ఆన్సర్ ఇట్లనే టకటక మనం తెచ్చుకోవాలి. తర్వాత మూడో క్వశ్చన్ వచ్చి కే యొక్క ఏ విలువకు three x plus four y plus two equal to zero, nine x plus twelve y plus k equal to zero రేఖీయ సమీకరణాల జత ఏకీభవించే రేఖలతో కనుగొనండి. ఆ, ఇక్కడ ఏకీభవించే రేఖలు అండి ఇది, అంటే మూడు నిష్పత్తులు సమానం, దాన్ని బట్టి లెక్క చేయాల. సో ఇక్కడ three by nine three by nine equal to four by twelve equal to, ఇక్కడ యాక్చువల్గా అయితే మనం రాసుకోవాల్సింది minus two by minus k, కానీ మైనస్ మైనస్ సైన్ క్యాన్సిల్ అయిపోతాయి. ఏ రెండైనా పోల్చుకోవచ్చు. నిష్పత్తి నాలుగు ఒకట్ల నాలుగు మూడుల అంటే one by three equal to two by k. Cross multiply చేస్తే ఏమొస్తుంది? K equal to three into two equal to six. ఇదండి, ఇట్లా సింపుల్ గానే రాసుకోవాలన్నమాట మనం రఫ్ వర్క్ లో. నెక్స్ట్ నాలుగో చూస్తే పి యొక్క ఏ ధన విలువకు కింది సమీకరణాల జతకు అనంత సాధనలు ఉంటాయో కనుగొనండి. అనంత సాధనలు అంటే మూడు నిష్పత్తులు సమానం. A one by A two equal to B one by B two equal to C one by C two. ఈ విధంగా మనము ఆ ఇచ్చే నిష్పత్తి మనకు సమీకరణాలు చూస్తానే పోల్చగలగాలన్నమాట, లేదా కండిషన్స్ చూస్తానే పోల్చగలగాట. అలా అయితే త్వరగా ఆన్సర్ వచ్చేస్తుంది. So P by Twelve equal to మూడు నిష్పత్తులు సమానం అండి, ఇక్కడ ఏకీభ అనంత సాధనలు కాబట్టి three by P equal to minus of P by three అంటే P minus three by P. ఏ రెండైనా పోల్చండి చాలు. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే పి బై ట్వెల్వ్ని త్రీ బై పిని పోలిస్తే నాకేమొస్తుంది, P square equal to thirty six వస్తుంది. అంటే పన్నెండు వందల ముప్పై ఆరు P into the P square. P equal to root thirty six equal to six. So ఈ విధంగా మనము రాసుకోవచ్చు. ఇక్కడ పాయింట్ ఏమంటే మనము ప్లస్ are minus six కూడా రాసుకోవచ్చు. సో ఈ విధంగా సింపుల్గా చేయొచ్చండి. ఇలాగే ఇంకా మరికొన్ని అం- ముఖ్యమైన అంశాలు డిఎస్సి దృష్ట్యా నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసము ఆదరించండి. All the best for D S C aspirants. Thank you.